నేచురల్ స్టార్ నాని నటించిన కృష్ణగాడి వీరప్రేమ కథ సినిమాతో టాలీవుడ్ కి ఎంట్రీ ఇచ్చిన యంగ్ బ్యూటీ మెహరీన్ పీర్జాదా గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. తన ఫస్ట్ మూవీతోనే ఈ భామ కుర్రాళ్ళ మనసులు దోచేసింది. దీంతో ఈ భామకు వరుస ఆఫర్లు క్యూ కట్టాయి. అలా వచ్చిన సినిమాలన్నింటిలో నటించి మెప్పించింది. కానీ అనుకున్నంత స్టార్ హీరోయిన్ అయితే అవ్వలేకపోయింది. దీంతో సినిమాలకు బాయ్ చెప్పి సోషల్ మీడియాకే పరిమితం అయ్యింది. ఇంకా నిత్యం సామాజిక మాధ్యమాల్లో తన లేటెస్ట్ ఫోటోలతో కుర్రగాళ్లకు నిద్ర లేకుండా చేస్తుంది. ఈ క్రమంలో ఈ అమ్మడి పోస్ట్ నెట్టింట వైరల్ అవుతుంది. తాజాగా మెహరీన్ తన ఇన్స్టా వేదికగా ఒక పోస్ట్ పెట్టింది. అందులో బ్లాక్ కలర్ డ్రెస్ వేసుకుని ఫూకెట్ లోని గ్రీన్ ఎలిఫెంట్ అభయారణ్యం పార్క్ లోకి వెళ్ళింది. అక్కడ ఏనుగుతో ఫొటోస్ కూడా దిగింది. ఇంకా ఆ పిక్స్ ని షేర్ చేస్తూ ఎలిఫెంట్ తో లవ్ లో పడ్డా అనే క్యాప్షన్ జోడించింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఇంకా వీటిని చూసిన నెటిజన్లు లవ్ లో పడింది మెగా హీరో సాయిధరమ్ తేజ్ తోనేనా అంటూ కామెంట్స్ పెడుతున్నారు. కాగా గతంలో సాయిధరమ్ తేజ్ మెహరీన్ లవ్ లో ఉన్నారని, పెళ్లి కూడా చేసుకోబోతున్నారంటూ పలు పుకార్లు నెట్టింట షికార్లు చేసిన సంగతి తెలిసిందే.